ఎంఎస్ను మల్టిపుల్ స్క్లెరోసిస్ సరిచేయడానికి కొన్ని సహజ గృహ చిట్కాలు ఏమిటి? ఈరోజు మనం ఈ విషయాన్ని లోతుగా తెలుసుకోబోతున్నాం. ఈ వీడియోలో మీరు ఇంట్లోనే సహజంగా మల్టిపుల్ స్క్లెరోసిస్కు తక్షణమే ప్రారంభించదగిన మూడు ప్రభావవంతమైన వ్యూహాలను చూపిస్తాను. ఇవి వేగంగా వాపును తగ్గించడంలో సహాయపడతాయి. మనం శాస్త్రీయ పరిశోధనను కూడా సమీక్షించి ఎంఎస్ లక్షణాలను ఎలా పరిష్కరించాలో లోతుగా వివరించబోతున్నాం. అందరికీ నమస్కారం. నేను డాక్టర్ Chanu Dasari. నేను నా క్లయింట్లకు మైండ్ ఇమ్యూనిటీ పద్ధతిని ఉపయోగించి వారి ఇమ్యూన్ వాపు మరియు జీర్ణ సంబంధిత సమస్యలను పరిష్కరించడంలో సహాయపడతాను. ఈ క్లినికల్ విధానం వేలాది మంది నా రోగులకు వారి లక్షణాలను పరిష్కరించడంలో సహాయపడింది. కొంతమందికి కేవలం ఆరు వారాల్లోనే, క్లిష్టమైన లేదా ఖరీదైన చికిత్సలు అవసరం లేకుండానే. మీరు ఎంఎస్కు శాశ్వత పరిష్కారం కనుగొనడంలో, త్వరగా ఫలితాలు సాధించడంలో నిజంగా ఆసక్తి ఉన్నట్లయితే క్రింద ఉన్న వివరణలోని లింక్ను చూడండి. అక్కడ నేను నా క్లయింట్లకు మల్టిపుల్ స్క్లెరోసిస్తో ఆరోగ్యాన్ని ఆరు వారాల్లో పొందడంలో సహాయపడిన ప్రోటోకాల్స్ను వివరించాను. మీరు ఈ వీడియో క్రింద ఉన్న లింక్లో దాన్ని పొందవచ్చు. ఇది మీకు ఎంతగానో సహాయపడుతుందని నాకు తెలుసు. ఆ లింక్ క్లిక్ చేస్తే మీరు పేజీకి వెళ్తారు. అక్కడ మీ ఈమెయిల్ను నమోదు చేస్తే ఎంఎస్ను ఎలా తిరిగి మార్చుకోవచ్చో ఉచిత శిక్షణ అందుతుంది. మీకు అవసరమైన ప్రతిదీ అందులో ఉంది. ఉచిత గైడ్లు, మీలాంటి వారు తమ పరిస్థితిని శాశ్వతంగా మార్చుకుని ఇప్పుడు ఆరోగ్యంగా ఉన్న సహాయక కేస్ స్టడీలు ఉన్నాయి. అమలు చేయదగిన ప్రణాళికతో వస్తుంది. పేజీపై పైభాగంలో మీ ఈమెయిల్ను నమోదు చేసి ప్రారంభించండి. కాబట్టి తప్పకుండా దాన్ని పరిశీలించండి. మీరు ఇప్పుడు ఈ వీడియోలో చూడబోయే విషయాలు నేరుగా నా మైండ్ గట్ ఇమ్యూనిటీ అకాడమీ నుండి తీసుకున్నవి. అక్కడ మీలాంటి వారు తమ మల్టిపుల్ స్క్లెరోసిస్ లక్షణాలను శాశ్వతంగా ఎలా జయించాలో నేర్చుకుంటారు. ఇక్కడి డయాగ్నోసిస్ స్పష్టంగా లేకపోయినా కూడా. ఇప్పుడు మల్టిపుల్ స్క్లెరోసిస్ వల్ల కలిగే వాపును తగ్గించేందుకు మూడు సులభమైన సహజ గృహ చిట్కాలను ఎలా ఉపయోగించాలో చూపిస్తాను. ఈ పద్ధతుల వెనుక ఉన్న శాస్త్రాన్ని, నిజంగా ఏవి పనిచేస్తాయో, ఏవిని నివారించాలో కూడా నేను మీకు వివరించబోతున్నాను. అదనంగా మల్టిపుల్ స్క్లెరోసిస్ వాపును ఎదుర్కొనడంలో ఎలా ప్రారంభించాలో, మీ దృష్టికోణాన్ని ఎలా ప్రణాళిక చేయాలో కొన్ని ఉపయోగకరమైన సూచనలను కూడా నేను మీకు ఇవ్వబోతున్నాను. ఇప్పుడు ముందుకు వెళ్లే ముందు లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం, నోటిఫికేషన్ బెల్ను ఆన్ చేయడం మర్చిపోకండి. తద్వారా తాజా సమాచారం మీకు అందుతుంది. మీ లక్షణాలను శాశ్వతంగా తిరిగి తగ్గించుకోవాలని చూస్తున్న ప్రతి ఒక్కరికి ఇవి తప్పనిసరిగా చూడాల్సిన వీడియోలు. ఇవి మీకు ఎక్కడా దొరకని నిజంగా ఉపయోగపడే సమాచారం. ఇప్పుడు మల్టిపుల్ స్క్లెరోసిస్కు సహజ గృహ చికిత్సల విషయానికి వస్తే, చాలామంది చేసే పొరపాటు ఏమిటంటే వారు కేవలం మందులు తీసుకోవడంలో లేదా తమ డాక్టర్లపై ఆధారపడడంలోనే మునిగిపోతారు. మంచి వైద్యుడు ఉండటం గొప్ప విషయమే, కానీ నిజం ఏమిటంటే మీ నియంత్రణలోనే ఉండే వాపును తగ్గించడానికి చాలా ముఖ్యమైన మార్గాలు ఉన్నాయి. ఇవి మల్టిపుల్ స్క్లెరోసిస్ లక్షణాలపై చాలా ప్రభావం చూపుతాయి. మీరు అనుకుంటుండవచ్చు, ఆ చికిత్సలు ఏవి? మరి మల్టిపుల్ స్క్లెరోసిస్ వాపును పరిష్కరించడానికి మీరు మెరుగుపరచాల్సిన మూడు అంశాలను చర్చిస్తూ సహజ గృహ చికిత్సల గురించి మాట్లాడదాం.
శిక్షణలో మేము సంవత్సరాల తరబడి వారానికి ఎనభై నుంచి ఒక వంద గంటలు పనిచేసేవాళ్లం. కాబట్టి నేను చాలా కాలం నిద్రలేమిని అనుభవించాను. నిద్ర లేకపోవడం ఎంతటి ప్రభావం చూపుతుందో చెప్పగలను. నా స్నేహితులు, కుటుంబ సభ్యులు కూడా కష్టమైన పనులు చేస్తూ పిల్లలు, కుటుంబాన్ని చూసుకుంటారు. అందువల్ల మంచి నిద్రకు ప్రాధాన్యత ఇవ్వడం కొంత కష్టం. కానీ నిజంగా మంచి నిద్ర పొందడం అంత కష్టం కాదు. నిద్ర విషయంలో మీరు అంగీకరించాల్సిన కొన్ని కఠినమైన నిజాలు ఉన్నాయి. నా జీవితంలోనే నేను వాపుతో సంబంధం ఉన్న దాదాపు ప్రతి లక్షణాన్ని అనుభవించాను. అందుకే నిద్ర అనే విషయం నాకు చాలా ప్రాధాన్యతగా ఉంది. ఈ సమస్యపై కొంత వెలుగు వేయగలనని ఆశిస్తున్నాను. నిద్ర సమస్యలు అంతగా సాధారణమైపోయాయి కాబట్టి క్రమం తప్పకుండా మంచి నిద్ర పొందుతున్నామని చెప్పే పెద్దవాళ్లలో కేవలం నాలుగవ వంతు మాత్రమే ఉన్నారు. మిగిలిన డెబ్బై ఐదు శాతం మంది రోజువారీగా అయినా నిద్ర సమస్యలను అనుభవిస్తున్నారు. నిద్రలో అంతరాయం కలిగితే cortisol, tumour necrosis factor alpha మరియు ఇంటర్ల్యూకిన్ పెరగడం వల్ల వాపు వస్తుందని మనకు తెలుసు. కానీ నిద్రలో అంతరాయాలు వాపుకు అత్యంత బలమైన ఎపిజెనెటిక్ ప్రేరకాల్లో ఒకటని మీకు తెలుసా? సర్కేడియన్ రిథమ్స్ మన జన్యువుల్లో పదిహేను శాతంపై నియంత్రణ చూపుతాయి. అదే మన శరీరం అనుసరించమని చెప్పే సహజమైన ఉత్క్రమణ ప్రవాహం. దురదృష్టవశాత్తు పని, కుటుంబం మరియు ఒత్తిడి వంటి విషయాలు తరచుగా మన మార్గాన్ని అడ్డుకుంటాయి. నిద్ర మన వయస్సు, మనోభావం, జీర్ణక్రియ మరియు రోగనిరోధక వాపును నియంత్రించే జన్యువులను ప్రభావితం చేస్తుంది. అంటే మనకు ప్రతిరోజు ముఖ్యమైన ప్రతి జీవక్రియను నిద్ర ప్రభావితం చేస్తుంది. అయితే పునరుద్ధరణాత్మక నిద్ర ఎలా కనిపిస్తుంది? నేను నిద్రను ఫంక్షనల్ భాగాలుగా ఆలోచించడాన్ని ఇష్టపడతాను. డీప్ స్లీప్ అనేది కణజాల వృద్ధి మరియు గాయాల మాన్పు కోసం అవసరం. రాపిడ్ ఐ మూవ్మెంట్ స్లీప్ లేదా రేమ్ నిద్ర నేర్చుకోవడం మరియు జ్ఞాపక శక్తికి చాలా ముఖ్యమైనది. ఈ రెండు కలిపి మనం పునరుద్ధరణాత్మక నిద్రగా పిలిచే దానిని ఏర్పరుస్తాయి. ఇది సాధారణంగా మొత్తం నిద్ర చక్రంలో సుమారు నలభై శాతం ఉంటుంది. ఇప్పుడు స్పష్టంగా ఈ నిష్పత్తులు మారవచ్చు. ఉదాహరణకు చాలా మంది మద్యం తాగిన రాత్రి తర్వాత తదుపరి రోజు వారు అంతటా చురుకుగా లేక విశ్రాంతిగా లేరని గమనిస్తారు. అది ఎందుకంటే మద్యం మీరు పొందే పునరుద్ధరణాత్మక నిద్ర పరిమాణాన్ని ప్రభావితం చేస్తుంది. అంబియన్, బెనాడ్రిల్, జానాక్స్ వంటి మందులు ఇవి సాధారణంగా నిద్రకు సహాయంగా వాడతారు. ఇవి కూడా ఈ నిష్పత్తులను ప్రతికూలంగా మార్చి కాలక్రమంలో మేధస్సు తగ్గుదలకు కారణమవుతాయి. కాఫీన్ కూడా మరో పెద్ద కారణం, ముఖ్యంగా అది మధ్యాహ్నం లేదా సాయంత్రం సమయంలో తీసుకుంటే. వ్యాయామం వలన శరీరంలో వాపు తగ్గుతుంది. వాపుతో బాధపడే చాలా మందికి చాలా తక్కువ శక్తి స్థాయిలు ఉంటాయి. వారు కండరాలు మరియు జాయింట్లలో నొప్పితో కూడా బాధపడతారు.
కాబట్టి వ్యాయామాన్ని ప్రారంభించడం కష్టం అని నాకు తెలుసు, కానీ మీరు ఏదైనా ప్రోగ్రామ్ను ప్రారంభించిన తర్వాత అది ఎక్కువగా కాకపోయినా మీరు మార్పులు చూడడం మొదలు పెడతారు అని కూడా చెప్పగలను. నాకు అనిపిస్తుంది వ్యాయామం కొన్ని ముఖ్యమైన ప్రయోజనాలను ఇస్తుంది. ఒకటి, ఇది వాపును తగ్గిస్తుంది. ఇది ఆల్ఫా ఐలారు మరియు అరచిడోనిక్ యాసిడ్ మార్గాలను అనుకూలంగా ప్రభావితం చేస్తుంది. రెండవది, ఇది నిద్రను మెరుగుపరుస్తుంది. నిద్రపోవడంలో లేదా నిద్రలో ఉండడంలో ఇబ్బంది పడేవారు వారు రోజు వ్యాయామం చేస్తే, అంటే నిజంగా శ్రమ పడేలా వ్యాయామం చేస్తే, వారు పూర్తయ్యాక అలసటగా అనిపించేంత వరకు చేస్తే, రాత్రి పడుకునే సమయానికి వారు మెరుగ్గా నిద్రపోతారు. వారు అంతగా అలసిపోయి ఉంటారు కాబట్టి వెంటనే నిద్రపోతారు, అలాగే నిద్రలోనే ఉంటారు. మూడవది, ఇది ఆందోళన మరియు ఒత్తిడిని తగ్గిస్తుంది. వ్యాయామం కార్టిసోల్ అనే హార్మోన్ను బలమైన రీతిలో నిరోధిస్తుంది. నాలుగవది, ఇది గ్రోత్ హార్మోన్ను విడుదల చేస్తుంది. ఇది మీ శరీర కణాలను మరింత యవ్వనమైన మెటబాలిజాన్ని స్వీకరించేందుకు ప్రోత్సహిస్తుంది. ఐదవది, ఇది జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. కాలంలో పదార్థాలు వేగంగా కదులుతాయి. అయితే ఏ రకమైన వ్యాయామం ఉత్తమం? నేను వారానికి రెండు నుంచి మూడు సార్లు హై ఇంటెన్సిటీ ఇంటర్వల్ ట్రైనింగ్ చేయాలని సిఫార్సు చేస్తాను. మొదట ఇరవై నిమిషాల పాటు ప్రారంభించండి. మీరు వారానికి రెండు నుంచి నాలుగు సార్లు రెసిస్టెన్స్ మరియు వెయిట్ ట్రైనింగ్ కూడా చేయాలి. ఇరవై నిమిషాల పాటు ప్రారంభించండి. పెద్ద కండరాల సమూహాలపై దృష్టి పెట్టండి, అంటే squats, lat pull downs, shoulder presses, leg curls వంటి వాటిని చేయండి. మీరు ప్రారంభించాల్సింది రోజుకు పది నిమిషాల తక్కువ ప్రభావం కలిగిన కార్డియో వ్యాయామం, ఉదాహరణకు స్టెర్మాస్టర్, సైక్లింగ్, పరుగెత్తడం, ఈత వంటి వాటిని చేయడం. మీ జాయింట్లు లేదా కండరాలు నొప్పిగా ఉన్నాయా అనే దానిపై కూడా ఇది ఆధారపడి ఉంటుంది. దానికి అనుగుణంగా మీరు ఈ వ్యాయామాన్ని సర్దుబాటు చేయాల్సి రావచ్చు. పూర్తి వ్యాయామ ప్రణాళిక ఈ శిక్షణ పరిధిలోకి రాదు, కానీ ఏదైనా ప్రారంభించండి, తర్వాత పూర్తి స్థాయి వ్యాయామ నియమావళిని అభివృద్ధి చేసుకోండి. మీరు వారానికి కనీసం మూడు నుంచి నాలుగు సార్లు చెమట పట్టేలా వ్యాయామం చేసి పెద్ద కండరాల సమూహాలను కనీసం రెండు సార్లు పని చేయిస్తే మీ శరీరంలో వాపు గణనీయంగా తగ్గిపోతుందని, మీరు మెరుగ్గా అనిపించుకుంటారని నమ్మకంగా చెప్పొచ్చు. స్ట్రెస్ కూడా వాపులో పెద్ద పాత్ర పోషిస్తుందని నాకు తెలుసు. ఒకవేళ ఇది ఫైట్ ఆర్ ఫ్లైట్ ప్రతిస్పందనను ప్రేరేపించవచ్చు, దాంతో మీ శరీరంలోని కార్టిసోల్ స్థాయిలు భారీగా పెరుగుతాయి. ఇది నిద్ర, ఆహారం, మొత్తం జన్యు పనితీరుపై కూడా ప్రభావం చూపుతుంది. చాలా మంది కష్టమైన ఉద్యోగాలు చేస్తారు, ఆర్థిక అస్థిరతను ఎదుర్కొంటారు, ఇంట్లో ప్రియమైన వారిని చూసుకుంటారు. అందువల్ల మీ స్వంత అవసరాల కంటే ఎక్కువ బాధ్యతలు మీపై పడుతున్నాయి. అత్యంత ప్రాథమికంగా ఆశలు నిజానికి సరిపోకపోతే స్ట్రెస్ ఏర్పడుతుంది. కాబట్టి మీరు ఆశలను మార్చుకోవచ్చు, అంటే భోజన ప్రణాళికలు, క్యాలెండర్లు, సమయ నిర్వహణ, ఇతరులకు పనులు అప్పగించడం, హద్దులు పెట్టడం వంటి వాటిని చేయవచ్చు, లేదా మీ వాస్తవాన్ని మార్చుకోవచ్చు, అంటే కొన్ని బాధ్యతలు, కట్టుబాట్లను వదిలిపెట్టి మరింత సమర్థవంతంగా మారడం. సారాంశంగా చెప్పాలంటే మీ స్థాయిని పెంచుకోవడం.
ఈ ప్రక్రియ కష్టంగా ఉండొచ్చు, ఎందుకంటే ఇది మీ ఊహలను, చాలా కాలంగా నమ్మిన విశ్వాసాలను సవాలు చేస్తుంది. నిజానికి మీ ఆరోగ్యాన్ని ప్రభావితం చేస్తున్నట్లయితే కొన్ని బాధ్యతలను వదిలేయమని నేను చెబుతున్నాను. అనారోగ్యంగా ఉండటం నుంచి ఆరోగ్యంగా మారడం ఒక మార్పు తరం చేసే ప్రక్రియ మరియు కొన్నిసార్లు మీ జీవితంలో ఒత్తిడిని తగ్గించడానికి నిజమైన మార్పులు అవసరం అవుతాయి. ఇంట్లో ఎక్కువ సమయం గడపడానికి కొంతమంది తేలికపాటి పని షెడ్యూల్ తీసుకోవాల్సి వచ్చింది. కొంతమంది తమ ప్రియమైన వారికి చూసుకోలేనని చెప్పాల్సి వచ్చింది. ఇది ముఖ్యంగా చిన్న పిల్లలున్న తల్లిదండ్రులకు చాలా కష్టం. పిల్లలే రాత్రిళ్ళు నిద్రపోకపోవడానికి లేదా ఇంట్లో ఆరోగ్యకరమైన ఆహారం తినలేకపోవడానికి కారణం. దీనికి నా సమాధానం ఏమిటంటే, మీ బాధ్యతలన్నింటినీ పూర్తిగా వదిలేయొద్దు, కానీ హద్దులు పెట్టుకోండి. ఏమి సాధ్యమో దానికి అనుగుణంగా అంచనాలు పెట్టుకోండి. అలాగే మీరు ఎప్పుడైనా ఎత్తైన ప్రమాణాన్ని చేరుకోలేకపోతే మీను మీరు నిందించుకోకండి. మీరు ఎప్పుడూ ప్రతిదీ చేయలేరు. అది మీ పిల్లలకైనా లేదా ప్రియమైన వారికైనా అయినా. సహాయం అడగండి. పిల్లలు ఒక విషయం, కానీ నిజంగా చెప్పాలంటే పెద్ద వయసు వారిని చూసుకోవడం మరింత కష్టంగా మారుతుంది. కొన్నిసార్లు జీవిత భాగస్వామి లేదా కుటుంబ సభ్యుడు తగిన బాధ్యత తీసుకోకపోవచ్చు, పైగా మీకు మరింత పని పెంచేలా చేస్తారు. నో అని చెప్పడం సరిగానే ఉంటుంది. సహాయం అడగడం కూడా సరిగానే ఉంటుంది. కొన్ని సంబంధాల నుంచి కొంత దూరంగా ఉండటం, ఆరోగ్యకరమైన హద్దులు పెట్టుకోవడం కూడా సరిగానే ఉంటుంది. నిజం ఏమిటంటే, మనం తప్పు చేస్తున్నప్పుడు, మనం చేయకూడని పనులు చేస్తున్నప్పుడు మన శరీరం మనకు సంకేతాలు ఇస్తుంది. మనం తినే ఆహారమైనా, మనం కలిసే వ్యక్తులు అయినా, మనం చేసే పనుల రకాలు అయినా, మనకు ఉన్న సంబంధాల రకాలు అయినా, మనం పొందే నిద్ర పరిమాణమైనా, ఈ అన్నీ మన ఆరోగ్యాన్ని ప్రభావితం చేస్తాయి. మీ జీవితంలో ఏదైనా విషయం ఆ లక్ష్యాన్ని సాధించడాన్ని అడ్డుకుంటే దాన్ని గమనించి దానిపై మీరు ఏమి చేయగలరో ఆలోచించాలి. నా జీవితాన్ని గురించి కొంచెం చెప్పడానికి నేను సంతోషంగా ఉన్నాను. ఈ సంవత్సరాల్లో కొన్ని సంబంధాలను కొనసాగించడంలో భారంతో నా ఆరోగ్యానికి హాని కలిగినందున నేను చాలా స్నేహాలను వదులుకోవాల్సి వచ్చింది. ఇంతేకాదు, కుటుంబ సభ్యులతో నేను హద్దులు పెట్టుకోవాల్సి వచ్చింది, ఎందుకంటే నాకు ఏం సౌకర్యంగా ఉంటుందో తెలుసుకోవడం. వాళ్ళు కుటుంబ సభ్యులే, మీ జీవితంలోకి వారు చొరబడేందుకు అనుమతి ఉందని అర్థం కాదు. పని విషయంలో నేను ఆసుపత్రిలో చాలా గంటలు పనిచేసేవాడిని, కానీ నిద్రలేమి, వ్యాయామం లేకపోవడం, భోజనాలను ప్లాన్ చేయలేకపోవడం వల్ల నా ఆరోగ్యంపై ఎంత ప్రభావం పడుతోందో తెలుసుకున్న తర్వాత ఆ అలవాట్లు మార్చుకున్నాను. మీరు ఉద్యోగంలో లేదా కంపెనీలో బాగా పనిచేస్తే ఏమి లాభం, కానీ దానికోసం మీ శరీరం నష్టపోతే? మీ కంపెనీ లేదా వ్యాపారానికి లాభం కలుగుతుంది, కానీ మీరు దీన్ని ఎక్కువ కాలం కొనసాగించలేరు. ఇది చివరికి స్వీయ గౌరవానికి సంబంధించిన విషయం కూడా. మీరు మీ గురించి పట్టించుకుంటే కొంతకాలం త్యాగం చేయాల్సి వచ్చినా దీర్ఘకాలిక లాభం కోసం కొన్ని విషయాలకు మీరు లోనవ్వరు.
స్పష్టంగా కౌన్సిలింగ్, థెరపీ, చర్చ్, సామాజిక కార్యక్రమాలు, గ్రూపులు ఇవన్నీ సహాయపడతాయి. కానీ మీ శరీరానికి నిజంగా ఏమి అవసరమో, ఎందుకు అవసరమో లోతుగా తెలుసుకునేందుకు మీరు అంతర్గతంగా పని చేయడానికి సిద్ధంగా లేకపోతే, వ్యక్తిగా ఎదగడానికి నిజంగా సిద్ధంగా లేకపోతే మీరు దీర్ఘకాలిక మార్పును చూడలేరు అని నేను గుర్తించాను. సరే, మీరు ఆ వీడియోను ఆస్వాదించారని ఆశిస్తున్నాను. ఇప్పుడు మీకు ఏం పనిచేస్తుంది అని నేను తెలుసుకోవాలనుకుంటున్నాను. మీరు ఇంట్లో ప్రయత్నించి మల్టిపుల్ స్క్లెరోసిస్ లక్షణాలను మెరుగుపరిచినవి ఏమిటి? ఈ వీడియో మీకు నచ్చితే